నా పేరు చిర్ర మధుకుమార్, మాది గణపురం మండలం, గణపురం, జయశంకర్ భూపాలపల్లి జిల్లా గ్రామస్తుని. నాకు లక్ష యాభై వేలు రుణం తీసుకున్నాను. అది కాంగ్రెస్ గవర్నమెంట్లో రుణమాఫీ అయింది. మళ్ళీ నాకు తిరిగి మళ్ళీ రుణం ఇచ్చారు. అది నా వ్యవసాయ ఖర్చులకు, నా సొంత ఖర్చులకు వాడుకుంటున్నాను. ఏ బయట అప్పు తీసుకోకుండా సంతోషంగా ఉన్నాను. ఇది కాంగ్రెస్ గవర్నమెంట్కు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ రేవంత్ రెడ్డి గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నా పేరు బుడిగ సుధాకర్, గన్పూర్ మాది, భూపాలపల్లి జిల్లా. కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఎనభై వేలు రుణమాఫీ చేసింది మాకు. రుణమాఫీ చేస్తే మళ్ళా బ్యాంక్ మాకు ఎనభై వేల రూపాయలు మళ్ళీ లోన్ ఇస్తే దానిది వ్యవసాయానికి వాడుకుంటాను. రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు.
నా నా పేరు బండి రమేష్ బాబు, భజనపల్లి గ్రామం నాది, భూపాలపల్లి మండల్, జయశంకర్ జిల్లా. కాంగ్రెస్ గవర్నమెంటు లక్ష అరవై ఒక్క వెయ్యి రూపాయలు నాకు రుణమాఫీ చేసినది. కాంగ్రెస్ గవర్నమెంట్కు, రేవంత్ రెడ్డి సారుకు కృతజ్ఞతలు.
నా పేరు భోగి రవీందర్ సార్. మాది వజనపల్లి గ్రామం, మండల్ జే మండల్ భూపాలపల్లి, జయశంకర్ భూపాలపల్లి జిల్లా సార్. మా రుణమాఫీ నాకు లక్ష పదిహేడు వేలు అయింది సార్. తీసుకున్నందుకు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కృతజ్ఞతలు చెప్తాను సార్.